హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మై డియర్ రాక్షసి ఎపిసోడ్ 72. అవంతిక ఆర్యన్ మాత్రమే బయటికి వెళ్తున్నారు ఆ రోజు సాయంత్రం. అప్పుడే శ్రావణ్ ప్రసన్న బైక్ మీద వెళ్తూ అవంతికని చూసి మరీ ప్రసన్న బండి ఆపి అవంతిక దగ్గరికి వచ్చింది తనతో మాట్లాడడం కోసం. ఎక్కడికి వెళ్తున్నారు టీచర్ అమ్మా అని ప్రసన్న సంతోషంగా ఆమె దగ్గరికి వచ్చి ఆమె చేతులు పట్టుకొని అడుగుతూ ఉంటే, రేపు హైదరాబాద్కి వెళ్ళిపోతున్నా ప్రసన్న, అలా మెల్లిగా గుడి దగ్గరికి వెళ్ళి వద్దామని ఆయన నేను ఇప్పుడే ఇంటి నుండి బయటికి వచ్చాము అని అవంతిక చెప్తుంటే, అవునా, ఒకసారి మా ఇంటికి రమ్మని అడిగాను కదా టీచర్ అమ్మ, ఒకసారి వస్తే అయిపోయేది కదా, ఎన్ని రోజులు ఉన్నావు ఊర్లో, కనీసం ఒక్కసారైనా మా ఇంటికి రాలేదు నువ్వు అని అలిగినట్టుగా అంది ప్రసన్న. అయ్యో, నేనేమైనా ఊరికి రాకుండా ఉంటానా ఏంటి, నెలకొకసారి వస్తూనే ఉంటాను, ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ ఇంటికే ముందు వస్తాను, సరేనా? ఇప్పుడు మాత్రం కుదరదులే, మళ్ళీ ఉదయాన్నే హైదరాబాద్కి వెళ్ళిపోవాలి, మళ్ళీ పిల్లలు ఏడుస్తారు నేను త్వరగా ఇంటికి వెళ్ళకపోతే అని అవంతిక చెప్పడంతో అలాగేలే అని ప్రసన్న అవంతిక బాగోగులు ఆర్యన్ బాగోగులు అన్నీ అడుగుతూ ఉంటే శ్రావణ్ మాత్రం రాకుండా అవంతికని అలా దూరం నుండే చూస్తూ ఉన్నాడు. అప్పుడే ఆర్యన్కి ఫోన్ రావడంతో ఒక నిమిషం మీరు మాట్లాడుతూ ఉండండి అని ఆర్యన్ కాస్త దూరం వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటే, ఎలా ఉన్నావు ప్రసన్న, నీ జీవితం ఎలా ఉంది, మీ బావతో శ్రావణ్ బాగుంటున్నాడా నీతో, అసలు నీతో పెళ్ళికి ఎలా ఒప్పుకుంటున్నాడా, ఏం జరిగింది అని అవంతిక చాలా ఎగ్జైట్గా అడుగుతూ ఉంటే, మీ గురించి అంతా తెలిసిన తర్వాత చాలా బాధపడ్డాడు టీచర్ అమ్మ బావ. ఆ తర్వాత మెల్లిగా నా ప్రేమతో మా బావని మార్చుకున్నాను. కానీ మా బావ మొదటి ప్రేమ మాత్రం ఎప్పటికీ నువ్వేలే, అది మాత్రం ఒప్పుకొని తీరాల్సిందే. కానీ నువ్వెక్కడున్నా ఎవరితో ఉన్నా చాలా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటాడు ఎప్పటికీ మా బావ. మా బావ అనుకున్నట్టుగానే నేను కూడా అనుకుంటాను. నువ్వెక్కడున్నా మీ ఆయనతో పిల్లలతో సంతోషంగా ఉండాలి, సరేనా అని ప్రసన్న నవ్వుతూ చెప్తూ ఉంటే, అలాగేలే, మీరిద్దరూ కూడా హ్యాపీగా ఉండాలి, పద శ్రావణ్తో కూడా మాట్లాడతాను అని ప్రసన్నని తీసుకొని శ్రావణ్ దగ్గరికి వెళ్ళి, చాలా సంతోషంగా ఉంది శ్రావణ్, నిన్ను ప్రసన్నని ఇలా చూస్తూ ఉంటే అప్పుడు జరిగిన వాటి అన్నిటికీ ఇప్పుడు నేనే సారీ చెప్తున్నాను. నేను ఏదో కోపంలో నిన్ను నేనేదో కోపంలో అప్పుడు నిన్ను తిట్టేదాన్ని, కానీ అలా అనకపోతే నువ్వు మారవేమో అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు నువ్వు నీ లైఫ్లో హ్యాపీగా ఉన్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మీరిద్దరూ ఎప్పుడు జీవితాంతం ఇలాగే సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. ప్రసన్నని బాగా చూసుకో అని చెప్పింది అవంతిక శ్రావణ్ని చూస్తూ. అలాగే అవంతిక అని శ్రావణ్ కూడా నవ్వుతూ చెప్పడంతో, ఇంకొక విషయం కూడా చెప్పాలి టీచర్ అమ్మ.
మా మా బావ తర్వాత ఇప్పుడు నీకే చెప్తున్నాను నేను అని ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళొస్తున్నాం మా బావ నేను. ఇప్పుడు నాకు మూడో నెల అని ప్రసన్న సిగ్గుపడుతూ చెప్తూ ఉంటే, అవునా, కంగ్రాచులేషన్స్ ప్రసన్న అని అవంతిక ప్రసన్నని హత్తుకొని చాలా సంతోషంగా ఉంది ప్రసన్న అని శ్రావణ్కి షేక్ హ్యాండ్ ఇచ్చి, కంగ్రాచులేషన్స్ శ్రావణ్, డాడీ అవ్వబోతున్నావు. బావ మరదలు ఇద్దరు పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారు అన్నమాట. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. జాగ్రత్త ప్రసన్న, అటు ఇటు బయట ఎక్కువగా తిరగకు, రెస్ట్ తీసుకో, జాగ్రత్తగా ఉండు. నీ డెలివరీ వరకు ఖచ్చితంగా మళ్ళీ వస్తాను నేను ఇక్కడికి, సరేనా అని శ్రావణ్కి ప్రసన్నకి అవంతిక బోలెడు జాగ్రత్తలు చెబుతూ నవ్వుతూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఆర్యన్ ఆల్రెడీ తన ఫోన్ కంప్లీట్ చేసి అవంతికనే చూస్తూ ఉన్నాడు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే. ఇక శ్రావణ్ ప్రసన్న ఇద్దరు అవంతికతో కాసేపు మాట్లాడి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోగానే అవంతిక సంతోషంగా ఆర్యన్ దగ్గరికి వచ్చి, ఆర్యన్ గారు మీకు ఒకటి తెలుసా, ప్రసన్న ఇప్పుడు ప్రెగ్నెంట్ అంట. చాలా హ్యాపీగా ఉంది ఆర్యన్ గారు నాకు. పాపం వాళ్ళ బావ కోసం ఎంత ఏడ్చేదో తెలుసా, ఇప్పుడు వాళ్ళ బావతో సంతోషంగా ఉంది తను. ప్రసన్న వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉంటే నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుందని అవంతిక చెప్తూ ఉంటే భార్య సంతోషాన్ని చూస్తూ తనతో కలిసి అడుగులు వేస్తూ ఉన్నాడు ఆర్యన్. అలా ఆ రోజు వాళ్ళిద్దరూ గుడికి వెళ్తూ పలకరించిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ తిరిగి పలకరిస్తూ గుడిలోకి వెళ్ళి కాసేపు దేవుడి దర్శనం చేసుకొని ఆ తర్వాత దేవుడి ఆవరణలోనే కాసేపు కూర్చొని రాత్రి అవుతూ ఉంటే మెల్లిగా ఇంటికి బయలుదేరారు. ఇక ఇంటికి వచ్చేసరికి ఫుడ్ రెడీగా ఉండడంతో ఫ్రెష్ అయ్యి వచ్చి ఫుడ్ తినేసి ఆ రోజు రాత్రి నిద్రపోయారు. ఆర్యన్ పడుకున్న మిథిలాకి జోకొడుతూ అతడు ఇంకా పడుకోకుండా ఎటో చూస్తూ ఉండడంతో అవంతిక వచ్చి లైట్ ఆఫ్ చేసి, ఏంటండి ఇంకా నిద్ర పట్టట్లేదా మీకు అని అడిగింది. రేపు ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాం కదా! ఇక్కడ చాలా గుర్తులున్నాయి. మీవి, నావి, అలాగే అందరివి. అప్పుడెప్పుడో చిన్నప్పుడు తాతయ్యతో వచ్చిన గుర్తు ఈ ఉత్సవాలకు. మళ్ళీ ఇప్పుడు నీతో కలిసి వచ్చాను. మళ్ళీ తాతయ్యతో కలిసి ఉత్సవాలకు వచ్చే అదృష్టం ఎప్పుడు రాలేదే నాకు. తాతయ్య ఎప్పుడైనా రమ్మన్నా కూడా నేను రాలేదు. ఇప్పుడు నేను వచ్చే టైంకి తాతయ్య లేడు కదా! అదే తాతయ్య ఉన్నప్పటి రోజులన్నీ గుర్తు చేసుకుంటున్నానే నేను అన్నాడు ఆర్యన్. ఏం చేస్తాం, మనం ఎన్ని అనుకున్నా కూడా జరిగిపోయినవి అన్నీ కూడా మారవు కదా ఆర్యన్ గారు. ఇప్పుడు మనం బాగున్నాం, అది చాలు. ముఖ్యంగా మీరు బాగున్నారు, నాకు అది చాలు. ఇక ఈ ప్రపంచం ఏమైపోయినా పర్లేదు. మీరిప్పుడు నాతో ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. ఇది ఒక్కటి మాత్రం నాకు చాలు అని అవంతిక ఆర్యన్ కళ్ళల్లోకి చూస్తూ ఆర్యన్ బుగ్గ మీద చేయి వేసి చెప్తూ ఉంటే ఆర్యన్ చిన్నగా నవ్వాడు.
ఆ రోజు ఉదయాన్నే ఇక అందరిది హైదరాబాద్కి ప్రయాణం అవ్వడంతో అందరూ లేచి ఫ్రెష్ అయి టిఫిన్ తినేసి అందరి లగేజ్ అంతా కూడా పని వాళ్ళు కార్లల్లో సర్దడంతో రెండు కార్లల్లో హైదరాబాద్కి ప్రయాణం అయ్యారు అందరూ కలిసి. వీళ్ళు వెళ్ళేసరికి ఇక చాలా చీకటి పడడంతో ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇటు ఆర్యన్ అవంతిక, అటువైపు కృతి వైభవ్. అలా రోజులు నెలలు నెమ్మదిగా అందంగా సాగుతున్నాయి. అందరికీ కృతి వైభవ్ లైఫ్లో ఫుల్గా సెటిల్ అయిపోయారు. ఒక్కడే కొడుకు, ఇక మళ్ళీ పిల్లలు వద్దు అని అనుకున్నారు. ఒక్కడే చాలు అనుకొని ఇక విష్ణుతో వాళ్ళ లైఫ్ హ్యాపీగా సాగిపోతుంది. ఇక్కడ హృదయ్ కూడా భార్య కొడుకుతో చాలా సంతోషంగా ఉన్నాడు లండన్లో. ఈ మధ్యలో మళ్ళీ వాళ్ళ వైఫ్ గుడ్ న్యూస్ చెప్పడంతో గుడ్ న్యూస్ని వీళ్ళందరితో కలిసి పంచుకున్నాడు. వీళ్ళందరికీ వీడియో కాల్ చేసి మరి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలా ఒకరోజు మిథిల స్కూల్కి వెళ్ళిపోయింది. లంచ్ టైంకి ఆర్యన్ ఇంటికి వస్తాను అని చెప్పాడు ఆ రోజు. వర్క్ లేదే, లంచ్ కూడా పంపించకు, ఆఫ్టర్నూన్ ఇంటికి వస్తాను, కాసేపు రెస్ట్ తీసుకుంటాను అనడంతో అవంతిక ఆర్యన్ కోసం అతడికి ఇష్టమైన పాయసం, అలాగే గుత్తి వంకాయ కర్రీ, పప్పుచారు, చికెన్ ఫ్రై అన్నీ తనే స్వయంగా చేసి లాస్ట్లో అప్పడాలు వేయిస్తూ ఉండగా అప్పుడే ఆర్యన్ కిచెన్లో అడుగుపెట్టాడు. ఆర్యన్ని చూసి అక్కడ ఉన్న మెయిడ్స్ అందరూ బయటికి వెళ్ళిపోయారు సైలెంట్గా. ఆర్యన్ సడన్గా వచ్చి అవంతికాని వెనుక నుండి చుట్టుకోవడంతో ఒక్కసారిగా అవంతిక భయపడి మళ్ళీ ఆర్యన్ని చూసి, ఏంటండి ఇలా భయపెడుతున్నారు? అసలే వంట చేస్తున్నాను, అలా ఎవరైనా భయపెడతారా? పిలవచ్చు కదా నన్ను అని మళ్ళీ తన పని తను చేసుకుంటూ ఉంటుంది అవంతిక. ఇలా బావున్నావే నువ్వు అన్నాడు ఆర్యన్ ఆమె మెడవంపున అతడి మొహం దాచుకుంటూ. ఏంటి ఇలానా? ఈ చింపిరి జుట్టు, చెమటలు, నా చీర చూడండి ఎలా పాడైపోయిందో వంటలన్నీ చేసి అని తన అవతారం చూస్తూ అవంతిక తన కొంగు నడుమున దోపి చెమటలతో తడిచిపోయింది కదా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.